అందరికీ నమస్తే. మన దేశంలో ఇక భవిష్యత్తులో రెండే పార్టీలు ఉండబోతున్నాయా? మనం గత పది సంవత్సరాల నుంచి గనక దేశ రాజకీయ పార్టీలను గనక గమనించినట్లయితే కేవలం రెండే పార్టీలు దేశంలో ఇతర రాష్ట్రాలకు విస్తరిస్తున్నాయి. కేవలం రెండే రెండు పార్టీలు. ఇతర పార్టీలు, చాలా పెద్ద పార్టీలు కూడా కాలగర్భంలో కలిసిపోయే రోజులు దగ్గరికి వస్తున్నాయి. దేశం మొత్తం విస్తరిస్తున్న రెండు పార్టీలు ముఖ్యంగా ఒకటి ఎంఐఎం పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ. మీరు గత పది సంవత్సరాల నుంచి గనక గమనించినట్లయితే మన దేశంలో ఒక్కొక్క రాష్ట్రానికి ఇంకొక రాష్ట్రంలో కూడా గెలిచే విధంగా ఎంఐఎం పార్టీ, బీజేపీ పార్టీ పావులు కదుపుతున్నాయి. అదేవిధంగా సక్సెస్ కూడా అవుతున్నాయి. మనం ఎంఐఎం విషయానికి వస్తే ఎంఐఎం పార్టీ అంటే కేవలం హైదరాబాద్కు పరిమితం అనే విధంగానే ఉండేది. ప్రస్తుతము హైదరాబాద్లో ఏడు ఎమ్మెల్యే సీట్లు, అదేవిధంగా ఒక ఎంపీ సీటు, అదేవిధంగా రెండు ఎమ్మెల్సీ సీట్లు, అరవై ఏడు కార్పొరేట్ సీట్లు ఉన్నాయి. ఇవి ఎప్పటి నుంచి ఉన్నాయి? గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంఐఎం కోటాని బద్దలు కొట్టే పార్టీ ఎక్కడ కూడా మన హైదరాబాదు ఈ ఎంఐఎం గెలిచిన స్థానాలని ఓడించే విధంగా ఏ పార్టీ కూడా సాహసం చేయట్లేదు. ఎందుకంటే అక్కడ ముస్లిం జనాభా బలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ముస్లిమ్స్ ఎంఐఎం పార్టీకి ఓటేస్తారు. ఎంఐఎం పార్టీ హైదరాబాద్లో ఆరు ఎమ్మెల్యే సీట్లు ఉండే, అది గెలిచి ఇంకొక ఎమ్మెల్యే సీటుని ఎక్కువ సాధించింది కానీ తక్కువ మాత్రం కాలేదు. అదేవిధంగా చూడండి, ఎంఐఎం పార్టీ బీహార్ విషయానికి వస్తే రెండు వేల ఇరవైలో ఐదు ఎమ్మెల్యే సీట్లు గెలిచింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో కూడా ఐదు ఎమ్మెల్యే సీట్లు గెలిచింది. ఎక్కడ కూడా అది ఓటమి పాలు చెందలేదు. అదేవిధంగా మీరు గత నెల క్రితం జరిగిన మహారాష్ట్ర మున్సిపల్ ఎలక్షన్లలో ఎంత పర్సంటేజ్ సాధించిందంటే నూట ఇరవై ఏడు కార్పొరేట్ స్థానాల్లో ఎంఐఎం పార్టీ గెలిచింది. ఇది ఎంత గొప్ప విజయం అంటే ఎంఐఎం పార్టీకి అక్కడ ఉన్న శివసేన పార్టీ కంటే కేవలం ఒక ముప్పై సీట్లు మాత్రమే తక్కువ. శివసేన పార్టీ అంటే మహారాష్ట్రలో అది ఒక లోకల్ పార్టీగా చాలా పేరు ప్రఖ్యాతలు పొందిన పార్టీ. అసలు పార్టీ కన్నా కేవలం ముప్పై సీట్లే. అదేవిధంగా శరద్ పవార్ పార్టీ కన్నా మూడు రెట్లు మూడు రెట్లు ఎక్కువగా సీట్లు సాధించింది ఎంఐఎం పార్టీ. అదేవిధంగా చూడండి, ఏ రాష్ట్రంలో అయినా ఎంఐఎం పార్టీ కనుక గెల్ పోటీ చేస్తే ఖచ్చితంగా అక్కడ జయాపజయాలని శాసించే విధంగా ఎంఐఎం పార్టీ ఉంది. అదేవిధంగా బీజేపీ పార్టీ మనము చాలా అందరికీ తెలిసిన విషయమే. బీజేపీ పార్టీ ఒక్కొక్క రాష్ట్రాన్ని ఒక్కొక్క రాష్ట్రాన్ని విస్తరించుకుంటూ పోతుంది. దీని అంతటికీ కారణం ఏంటంటే మొత్తానికి దేశ ప్రజలు మొత్తం డివైడ్ అయిపోయినారు మతపరంగా. ఎందుకంటే హిందువుల పార్టీగా బీజేపీ పార్టీ, అదేవిధంగా ముస్లింల పార్టీగా ఎంఐఎం పార్టీ పేరు పొందింది. అదేవిధంగా వాళ్ళ హక్కుల గురించి కూడా ఈ రెండు పార్టీలే పోరాడతాయని కూడా చాలామంది ముస్లింలు అదేవిధంగా హిందువులు కూడా చాలా వరకు నమ్ముతున్నారు. అదేవిధంగా మన దేశంలో కేరళ విషయానికి వస్తే అక్కడ క్రిస్టియన్స్ జనాభా బాగానే ఉంటుంది. ఈ అదేవిధంగా ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న క్రిస్టియన్ జనాభా కూడా వాళ్ళు క్రిస్టియన్స్ ఎక్కువగా బీజేపీని నమ్ముతున్నారు ఎంఐఎం పార్టీ కన్నా. ఇప్పుడు లోకల్ పార్టీల్లో కాంగ్రెస్ విషయానికి వస్తే, అదేవిధంగా కొన్ని పా రాష్ట్ర పార్టీల విషయానికి వస్తే క్రమక్రమంగా ఈ పార్టీలని ప్రజలు విశ్వసిస్తలేరు. ఎందుకంటే ఈ పార్టీలు కేవలము ముస్లింల విషయానికి వస్తే ముస్లింల ఓటు బ్యాంకు గురించి మాత్రమే అవసరానికి వాళ్ళు మా దగ్గర మంచిగా ఉంటున్నారు, తర్వాత మా గురించి ఎక్కడ కూడా పోరాడతలేరని ముస్లింలు మెల్లమెల్లగా సెక్యులర్ పార్టీలకు దూరం అవుతున్నారు. అదేవిధంగా హిందువులలో కూడా ఈ భావన చాలా క్లియర్గా కనిపిస్తుంది. హిందువులు కూడా మెల్లమెల్ల మెల్లమెల్లగా డివైడ్ అయిపోతున్నారు. మా గొంతు వినిపించే పార్టీ బీజేపీ పార్టీ అనే విధంగానే బీజేపీ పార్టీకి చాలా వరకు హిందువులు సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా క్రిస్టియన్లు కూడా బీజేపీకే ఎక్కువగా అనుకూ అనుకూలంగా ఉన్నారు. మీరు కేరళ విషయానికి వస్తే కేరళలో క్రిస్టియన్స్ అమ్మాయిలను కూడా చాలా వరకు లవ్ జిహాద్కు పాల్పడ్డారు. వాళ్ళు కూడా లవ్ జిహాద్ ట్రాప్లో పడ్డారు. అక్కడ ఉన్న చాలామంది క్రిస్టియన్స్ కూడా బీజేపీ మమ్మల్ని కాపాడుతుంది అనే ఉద్దేశంతోనే బీజేపీకి కూడా మద్దతు ఇస్తున్నారు క్రిస్టియన్స్. అదేవిధంగా కొంతమంది ఇప్పుడు హిందుత్వాన్ని వీడి ఇప్పుడు కొంతమంది అంటే మనం దళితులని చూ చూ చూసుకోవచ్చు, కొంతమంది గిరిజన తెగల్ని, కొంతమంది అగ్రవర్ణాలు ఇతర కులాలకు చెందిన వాళ్ళని కూడా వాళ్ళు మెల్లమెల్లగా ఎంఐఎం పార్టీకి షిఫ్ట్ అవుతున్నారు. ఇప్పుడు మహారాష్ట్రలో అన్ని సీట్లు సాధించిందంటే కేవలము ఎంఐఎం పార్టీ ముస్లింలనే ముస్లింలకు మాత్రమే టికెట్ ఇవ్వలేదు, చాలామంది ఎస్సీలకు ఇచ్చింది, అదేవిధంగా ఎస్టీలకు ఇచ్చింది. చాలా ఏంటంటే అదొక ఎంఐఎం పార్టీ కూడా ప్రస్తుతం ఏ విధంగా గెలవాలి, ఏ విధంగా రాష్ట్రాలలో విస్తరించాలనే ఉద్దేశంతోనే ఎంఐఎం పార్టీ కూడా బలంగా మారుతుంది. ఈ విధంగా చూస్తే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రాష్ట్రంలో డివైడ్ రాజకీయం స్టార్ట్ అయింది. మతాల పరంగా చాలా క్లియర్గా మెల్లమెల్లగా కొన్ని రాష్ట్రాల్లో మన దక్షిణ భారతదేశానికి వస్తే ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఉంది. కొన్ని రోజులలో ఇది ఖచ్చితంగా విస్తరించే విధంగానే ఉంది. పక్కా ఖచ్చితంగా కొద్ది రోజులలో కొన్ని సంవత్సరాలలో ఎంఐఎం బీజేపీకే ప్రజలు మొత్తము డివైడ్ అయిపోయి వాళ్ళకే ఎన్నుకునే విధంగా ప్రజల్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ అసొంటిది ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయే రోజులుంది. ఒక తోక పార్టీలాగా మిలిగిపోయింది. ఏ పార్టీలకు రాష్ట్ర చిన్న చిన్న పార్టీలకు కూడా తోక పార్టీలాగా మిలిగిపోయింది.
ఆ కాంగ్రెస్ పార్టీని ప్రస్తుతం హిందువులు నమ్మట్లేదు, ముస్లింలు కూడా నమ్మట్లేదు. చాలా రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా ఉంది. చాలా లోకల్ పార్టీలని కూడా ఈ రెండు పార్టీలు చంపేస్తున్నాయి. మీరు ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ఎలక్షన్లు వస్తున్నాయి. అక్కడ ఇరవై ఆరు శాతం వరకు ముస్లిం జనాభా ఉంది. డెబ్బై స్థానాలలో వీళ్ళు ఎవరికి ఓటేస్తే వాళ్ళే గెలుస్తారు. ఇసుంటి పరిస్థితిలో అక్కడ కనుక ఎంఐఎం ఇప్పుడు ప్రతి ఒక్క స్థాన ఎమ్మెల్యే సీట్లో కూడా పోటీ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా కనుక చెప్తే ప్రస్తుతం మాత్రము ఇది బీజేపీకి అనుకూలంగా కావచ్చు, కానీ భవిష్యత్తులో ఆ డెబ్బై శాతంలో ఇంకొంచెం వీళ్ళ జనాభా పెరిగితే అది మొత్తము ఎంఐఎం స్వాధీనం చేసుకుంది, స్వాధీనం చేసుకుంటుంది ఆ ఎమ్మెల్యే సీట్లు మొత్తం. ప్రతి ఒక్క రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా నడుస్తుంది. భవిష్యత్తులో ఈ రెండు పార్టీలే ఉండే ఆస్కారం కూడా బలంగా ఉంది. అన్ని పార్టీలన్నీ అంత పెద్ద కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాలు దేశాన్ని పరిపాలించిన పార్టీని కూడా ఈ రెండు పార్టీలు తొక్కేస్తున్నాయి. అదేవిధంగా రాష్ట్రాల్లో ఉన్న లోకల్ పార్టీలను కూడా తొక్కేస్తున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు కేజ్రీవాల్ని ఒక్క కొన్ని ఒక ఐదారు సంవత్సరాల క్రితంలో అతను ప్రధానమంత్రికి పోటీ చేసే విధంగా అతని రాజకీయ పార్టీని గుర్తిస్తే విధంగా ప్రజల్లో ఉండేది. కానీ ప్రస్తుతము దాన్ని పూర్తిగా భూస్థాపితం చేసే దిశగా ఆ పార్టీ కూడా వెళ్ళిపోయింది. ఈ మొత్తం డివైడ్ అయిపోతుంది. ఎందుకంటే ముస్లింలలో కూడా, ఎందుకంటే మేము మా ముస్లిం నాయకుడికే ఓటు వేసుకునే ఉద్దేశంతో ముస్లిం ప్రజలు వచ్చారు. అదేవిధంగా హిందువులు కూడా వాళ్ళు కూడా మా నాయకుడు మా గురించి, మా గుడులు, మా హిందుత్వాన్ని గురించి పోరాడుతున్న పార్టీకే మేము పట్టం కడతా పట్టం కడతాం అనే విధంగా హిందువులు ముస్లింలు పూర్తిగా డివైడ్ అయిపోతారు. ఇది మరి మరికొన్ని రోజులలో, మరికొన్ని సంవత్సరాలలో ఇది అధికంగా పెరుగుతుంది. ఈ విధంగా డివైడ్ రాజకీయాలు ఖచ్చితంగా ఈ రెండు పార్టీలకే మన దేశంలో ఆస్కారం ఉంది.